హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈరోజు ఒక వాక్యాన్ని మనం ధ్యానం చేద్దాం. అదేంటంటే, సమాజంలో ఈ రోజున మనిషిని పట్టి పీడిస్తున్నటువంటి జాడ్యం అదేంటంటే కులం, హెచ్చు తగ్గులు. నువ్వు ఫలానంటే నేను ఫలానా, నువ్వు ఇంకోడు, నేను ఇంకేం వాడిని, ఇలా రకరకాల వ్యసనాల మధ్య మానవుడు జీవిస్తూ ఉన్నాడు. సో బైబిల్ నుండి ఒక స్పోక్స్ పర్సన్గా దేవుడు నన్ను నిలబెట్టినప్పుడు నేను తప్పనిసరిగా సమాజం గురించి మాట్లాడాలి. మీకు చాలాసార్లు చెప్పాను, నేను ఏమాత్రము సువార్థికుడు కాదు, అలాగనే పాస్టర్ని కాదు, ఎవరిని కాదు. ఓకే, ఒక పరిశోధనా స్థాయిలో దేవుడు నిలబెట్టినప్పుడు బైబిల్ గ్రంథాన్ని పరిశోధనా స్థాయిలో నిలబెట్టి సమాజానికి ఇవ్వడమే నా పని. నా తర్వాత సమాజం ఏమవుతుందో ఏంటో నాకైతే తెలీదు, అది దేవుడి చేతిలో ఉన్న పని. ఏమే సమాజంలో ఇప్పుడున్నటువంటి పరిస్థితుల మధ్య మానవుడు ఎటువంటి ఆలోచన విధానాల మధ్య నడుస్తున్నాడు. అంతకుముందు వీడియోలో మనం చెప్పుకున్నాం, ఏమనంటే నరుడు నేల నుండి ఒక ఎర్రను పట్టాడు. అంటే భూమి నుంచి వాడు రకరకాల ఉత్పత్తులు కనుగొని ఇవి నావి అంటూ ఎదుటి వ్యక్తిని దూరంగా నెట్టిస్తూ వచ్చాడు. ఇది ఈ రోజున జరుగుతున్నటువంటి పని కాదు, అనేక వేల సంవత్సరాల నుంచి వస్తున్నటువంటి క్రియ. వాటిలో ఇటువంటి ఉత్పత్తులు చేస్తూ దేవుడు మానవుడు ఎలా మారిపోయాడంటే, దేవుడికి నరుడికి మధ్య చాలా వ్యత్యాసం అనేది వచ్చేసింది. అంటే దేవుడు వేరు, మేము వేరు, దేవుడు మాకు లేడు, మా బాధలు చూసేవాడు లేడు అనే ఆలోచనలకు వచ్చేసారు. సరే, ఏదేమైనప్పటికీ నాలాంటి వాడు దేవుడి ప్రక్క నిలబడి ఉన్నప్పుడు తప్పనిసరిగా ఆ పక్కనే మాట్లాడాలి. ఏం జరుగుతుంది అసలు చూడండి. విలాప వాక్యాల్లో ఈ హెచ్చుతగ్గుల మధ్య మానవుడు ఎలా ఉన్నాడో ఈరోజు కూడా మనం గ్రహించగలుగుతాం. విలాప వాక్యాలు ఐదవ అధ్యాయము, వీటి మొత్తం సారాంశం చూసుకుంటే ఈ నరుడు అంటున్నాడు దేవుడితో, మాకు కలిగిన శ్రమ జ్ఞాపకము చేసుకొనుము. ఏమన్నాడు? ఇంకేమన్నాడు? దుష్టించి మా మీదకి వచ్చిన నింద ఎట్టిదో చూడు. మాకు అన్ అనేకమైన నిందలు వచ్చినాయి, ఒకసారి మమ్మల్ని గమనించు, మా ఆలోచన విధానాన్ని చూడు.
దాని ప్రకారం మీ యొక్క న్యాయాన్ని తీర్చండి అని మానవుడు చెప్తున్నట్టు మనం చూస్తున్నాం. ఏమని? మా స్వాస్థ్యము పరదేశుల వశమాయను, మా ఇండ్లు అన్యులు స్వాధీనపరచుకొనెను, స్వాధీనమైన. మేము దిక్కులేని వారము, తండ్రి లేని వారము, మా తల్లులు విధవలాండ్రైరి. ద్రవ్యమిచ్చి నీళ్లు త్రాగితిమి, క్రయమునకు కట్టెలు తెచ్చుకుంటిమి. అంటే ఒకప్పుడు చక్కగా బతికారు, ఇప్పుడు బ్రతకడం కోసం ఏదో వండుకోవడం కోసం కట్టెల కట్టెలు తెచ్చుకున్నారు. మనకు ఒక సామెత ఉంటుంది, పూలు అమ్మిన చోట కట్టెలు అమ్ముతున్నారు అని. సేమ్ అదే సామెత ఇది. ఆ సామెత ఇది ఇక్కడి నుంచే వస్తుంది. మళ్ళీ చూడండి, స్వాస్థ్యము పరదేశంలో అయిపోయింది. మేము చాలా గొప్ప జాతి. మేము ఎంత గొప్ప జాతి అంటే రాజ్యాలను ఏలినటువంటి జాతులు మేము. సమాజంలో ఇతర జాతులను మా చేతి కింద ఉంచుకున్నటువంటి జాతులు మేము. అటువంటి జాతి మనుషులమైన మేము చివరికి ఏం చేస్తున్నామంటే, మేము బ్రతకటం కోసం ఇప్పుడు కట్టెలు తెచ్చుకొని ఆహారాన్ని వండుకుంటున్నాం. అంత గొప్ప జాతి మాది. ఈ రోజున ప్రజలను ఏలే ముఖ్యమంత్రి దగ్గర నుంచి అలాగే దేశం యొక్క ప్రధానమంత్రి వరకు ఇదే దౌర్భాగ్య ఆలోచనలో ఉన్నారు. మేము చాలా గొప్ప జాతులం, అసలు మేము ఆకాశం నుంచి ఊడిపడ్డాం తెలుసా అంటారు. ఒకసారి ఈ బైబిల్ కనుక ఈ ఏలే వాళ్ళు చదివితే వీళ్ళు ఎంత దౌర్భాగ్యమైనటువంటి ఆలోచన మధ్య ఉన్నారో అర్థమవుతుంది. అంటే వీళ్ళు ఉన్నతమైన జాతులు నేను చెప్పట్లేదు నేను. బైబిల్ పరంగా అణచబడిన అణగారిన వర్గాలు ఇవన్నీ. సిపిఎన్ గారి దగ్గర నుంచి, లేకపోతే ఇప్పుడున్నటువంటి సనాతని గారి అయినటువంటి డీసీఎం దగ్గర నుంచి, ఈ ముఖ్యమంత్రి ఈ మోడీ అనేటి వీళ్ళందరూ అణగారిన జాతులు ఇవన్నీ. అణగారిన జాతులకు దేవుడు రాజ్యాంగాన్ని ఇస్తే వీళ్ళు చేస్తున్నటువంటి నీచమైన పనులు ఏంటంటే, మేము అగ్రవర్ణాలం, మేము ఎక్కడో పైనుంచి ఊడిపడ్డాము, మేము మనుషులను ఏలేదానికే పుట్టామనే విధంగా తయారైపోయారు. ఇటువంటి నీచమైనటువంటి ఆలోచన నుంచి కదా బైబిలు పట్టినవాడు మనిషిని మార్చాల్సినటువంటి అవసరం ఉంది. ఏ కాడికి ఆత్మభారం ఏంటి? ఆత్మ నువ్వు ఇచ్చేదేంటి? చచ్చిన ఆత్మల్ని ఇప్పుడు అడవిలో అనేకమైన ఆత్మలు ఉన్నాయి, మనుషులు కలిగి ఉన్నారు, వాళ్ళు చనిపోతున్నారు. వాళ్ళ ఆత్మల భారం నువ్వు తీసుకున్నావేంటి? దైవజ్ఞానం కలిగిన వాడు దైవజ్ఞాన సంబంధమైన ఆలోచనలే మాట్లాడాలి. ఇటువంటి లేకి మాటలు పద్దాలు ఆత్మ భారం ఆత్మల భారం అనుకుంటూ మీదెక్కకూడదు. రోత అది. సమాజాన్ని పట్టి పీడిస్తున్న వాళ్ళల్లో అత్యంత ప్రధానమైనది ఈ క్రిస్టియానిటీ ఒకటి. ఈ క్రిస్టియానిటీ అనేది నీచమైనటువంటి పనులు చేయడం వలన వీడు ఇప్పుడు ట్వంటీ పర్సెంట్ ఇరవై పది పది శాతం నుంచి దశం భాగం నుంచి ఇరవై శాతానికి వెళ్ళిపోయారు వీళ్ళు.
వంద రూపాయలు వాడు సంపాదిస్తే ఇరవై రూపాయలు ఒక్క పాస్టర్ అనేవాడికో లేకపోతే ఆ సంఘం వాళ్ళ ముఖానికో తగలేస్తే ఎనభై రూపాయలు ఉంటాయి. ఎనభై రూపాయల్లో మళ్ళీ ఈ దశంభాగాల కంటే ముందు వంద రూపాయల వాడు ట్యాక్స్ తీసుకుంటాడు. వీడు ట్యాక్స్లే కట్టాలా? దైవ ఏదో చర్చకి వచ్చినందుకు వీళ్ళు దశంభాగాలే కట్టాలా? మళ్ళీ ఇరవై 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 శాతం కట్టాలా? పిల్లలను పోషించుకోవాలి. అసలు ఎంత కష్టాల మధ్య మనుషులు మానవ నరుడు ఉన్నాడు తెలుసా? ఇదేమైనా గమనిస్తున్నా వీళ్ళు అసలు? అదేమంటే మేము అసలు చాలా పవిత్ర పతివిత్తనాలు అంటాడు. పాస్టర్లని అలాగే సంఘాలని చర్చిలను నిలదీయాల్సినటువంటి సమయం ఇది. హిందూ దేశంలో హిందువులు ఉంటారు, వీళ్ళకు ఒక మతం లేదు. అది ఇదే. ఆ మతం ఏంద్రా అంటే బైబిల్ మార్గం. దీనిలో అనేక మార్గాలు ఉన్నాయి, అనేకమైన మార్గాలు. రాముడు పూజించేవాడు అంటాడు, శివుని పూజించేవాడు అంటాడు. ఇవన్నీ దైవ మార్గాలు. కానీ ఈ దైవ మార్గాలలో ఉన్నవాడు ఎవడో సరిగా ఫలించి అభివృద్ధి అయినటువంటి దాఖలాలు పురాతన గ్రంథాల్లో కూడా లేవు. మీరు అనుకోండి, మేము ఇల్లు కట్టుకున్నాక బాగానే అనుకుంటావు. దేవుడు నీ మీద కనికరం ఇచ్చాడు కాబట్టి నువ్వు అలా ఉన్నావు, లేకపోతే అంత సీన్ లేదు ఇక్కడ. కనుక ఇప్పుడున్నటువంటి మానవుడు ఉన్నటువంటి స్థితి ఏంటంటే, మా స్వాస్థ్యాలన్నీ అయిపోయినాయి, మేము పెద్ద పోటుగాళ్ళము, మా మేము చాలా ఎక్కడెక్కడో ఊడి నుంచి ఊడిపడిన వాళ్ళం అనే స్థాయికి వచ్చారు. విలాప వాక్యాలు వాళ్ళు ఏడుస్తుంది అదే. ఇప్పుడు ఒక కులం కూడా ఏమంటాడు, అబ్బా మా కులం పడిపోయిందిరా. ఇంకో కులం కూడా ఏమంటాడు, అబ్బా మా కులం చాలా గొప్పగా చేసిందిరా. అసలు కులం అనే పదాన్ని కనుక నువ్వు అర్థం తెలుసుకుంటే అసహించుకోండి ఆ పదాన్ని. కులం అంటే ఊరికి దూరంగా పారవేయబడిన వాడు. యెహెజ్కేలు గ్రంథం పదహారో అధ్యాయం నాలుగో వచనంలో రాసి ఉంటుంది మీ బంధువులు మీ బ్రతుకుల గురించి. ఇవి చూస్తే బాగుంటుంది. ఒకసారి చదవాలి, బైబిల్ చదవాలి, బైబిల్ చదువుతూ ఉండాలి. నాలాంటి వాడు ఇచ్చే రెఫరెన్స్ల ఆధారంగా చదువుకుంటా ఉంటే మీరు తప్పనిసరిగా దేవుని యొద్దకు రావడానికి అవకాశం ఉంటుంది. తప్పులు చేస్తాం, కానీ రాబోయే తరాలు తప్పులు చేయకుండా ఉండాలి, ప్యూరిఫై అవుతూ ఉండాలి. జీనాలజీ ఎప్పటికప్పుడు ప్యూరిఫై అవుతూ ఉండాలి, స్వచ్ఛతలోకి రావాలి. ఇది దేవుడు కోరుకునేది. మనం భూమి మీదే పుట్టాం, జీసస్ క్రైస్ట్ మాత్రమే దేవుని యొద్ద నుంచి వచ్చాడు అంటాడు. అందుకోసం చంపేసింది, ఇంక దేనికోసం చంపేలా. దేవుడు అంటాడు, దేవుని యొద్ద నుంచి వచ్చాను నేను. ఇది యేసుక్రీస్తు చెప్పిన మాట. నేను దేవుని యొద్ద నుంచి వచ్చాను, తండ్రి నేను ఇద్దరం ఏకమై ఉన్నాము, నువ్వు నా నన్ను కన్నా చూస్తే దేవుని చూసినట్టే అంటాడు. ఇటువంటి మాటల కోసం ఆయన చంపేశారు. ఇటువంటి మాటలు చెబుతాడు కాబట్టి ఆయన చంపడం కోసం ఈ యొక్క దురాత్మలో పొంచి ఉన్నాయి మానవుని రూపంలో.
దురాత్మలకు బాగా తెలుసు జీసస్ క్రైస్ట్ ఎవరు, మానవుడు గ్రహించలేకపోతున్నాడు. దురాత్మలు కనపడతాయి, దేవుడు కనపడతాడు. వాస్తవంగా గమనిస్తే ఇవి మనం గ్రహించలేకపోతున్నాం. దేవుడు ఒక్కడే కాదు, దురాత్మలు కూడా కనపడతాయి. అందుకనే దురాత్మల రూపాలు ఈ విగ్రహాల రూపంలో ఉన్నాయి. అది మీకు గ్రహించాలి బైబిల్ చదివేవాడు. అంతేగాని వాటిని దురాత్మలు చెప్పి డైరెక్ట్గా అంటాం కాదు. అలాగని నేనేమి వాటిని దూషించట్లేదు, మీకు విషయం తెలియజేస్తున్నాను. దురాత్మల రూపాలు విగ్రహాల రూపంలో ఉన్నాయి. అది ఏ రూపమైనా సరే, ఎవరైనా సరే, అది యేసుక్రీస్తు రూపాన్ని పెంచుకున్నవాడు పాపమే. అది నువ్వు వాక్యమే నీకు అవసరం, దేవుడు వాక్యమే ఆధారం. వాక్యమే చదువుతూ ఉండాలి. దేవారాత్రం దాన్ని చదువుతూ ఉంటే దేవుడు ఏ రూపంలో ఉన్నాడో నీకు అర్థమవుతూ ఉంటుంది. అంతేగాని ఈ నీచత్వాలు మనం కలిగి ఉండం. అప్పుడు ఆ రూపాలు ఎలా ఉన్నాయో కూడా దేవుడు ఇచ్చినదే. పలానా రూపం ఇది ఇలా ఉంది, పలానా రూపం ఇలా ఉంది, ఈ రూపాలు మీరు పూజించకూడదు అని దేవుడు తెలియజేస్తూ ఉంటాడు. ఇప్పుడు మానవుడు ఏమన్నాడట, మేము పూలు అమ్మిన చోట కట్టెలు అమ్ముకుంటున్నాం, కట్టెలు తెచ్చుకుంటే మేము మమ్మును తరుమువారు మా మెడల మీద ఎక్కి ఉన్నారు, మేము అలసట చెంది ఉన్నాము, విశ్రాంతి అనేది మాకు లేదు. ఇప్పుడున్నటువంటి సమాజంలో ఉన్న సమస్య ఇదే. పలానా కులం వాడు వెళ్తున్నాడు రా, పలానా మతం వాడు మమ్మల్ని వెళ్తున్నాడు రా, కాంగ్రెస్ వాడు మాకు వ్యతిరేకం రా, బీజేపీ వాడు మాకు వ్యతిరేకం రా, ఇలా ఇటువంటి లేకి ఆలోచన మధ్య మానవుడు నివసిస్తున్నాడే కానీ దైవ గ్రంథాన్ని ఏనాడు చదివిన రోజు వాడికి లేదు, వాడికి అవసరం లేదు, మానవుడికి లేదు. ఏలేవాడు నరులను బానిసలుగా మార్చేశాడు. ఇది బైబిల్ చదివేవాడికి అర్థం అవ్వాలి. ఇలా చదివి దైవ సమాజాన్ని దైవ సందేశాన్ని సమాజానికి చెప్పాలి. ఇవి ఈ విషయాల్లో వీళ్ళు మర్చిపోయారు అసలు. మనం ఏ కాడికి మనం ఆకాశం చూడు పడ్డాం, తోపులు, అసలు దైవ సంద ఆత్మల భారం ఎంత పెంట చెత్త. నువ్వు నేను నరులము భూమి మీద పుడుతున్నాం, భూమి పుట్టిస్తుంది. యెషయా గ్రంథం మొదటి అధ్యాయంలో క్రిస్టల్ క్లియర్గా అంటాడు. అలాగే ఆది కాండంలో పర్ఫెక్ట్గా చెప్తాడు, భూమి పుట్టిస్తుంది, నరులనైనా సరే జంతువులైనా సరే ఇంకేమైనా భూమి పుట్టిస్తుంది. జీవ వాయువు నరులను జీవ ఆత్మగా మారుస్తుంది. కాబట్టి నరులు భూమి మీద పుడుతున్నారు, వాళ్ళు ఆ యొక్క వాయువు ద్వారా జీవాత్మలుగా మారుతున్నారు. వీళ్ళకి దేవుడు ఎవడో తెలియదు. జీసస్ మాత్రమే నేను దేవుని యొద్ద నుంచి వచ్చానంటాడు. అదే సమస్య.
సమాజం యొక్క సమస్య ఏంటంటే దైవ జ్ఞానాన్ని పరిశోధించలేకపోవడం. ఆ సమాజంలో పాస్టర్లు ఇదో ఒకటి దరిద్రం, వాళ్ళు కుక్కలం కన్నట్టు కన్న సర్పసంతాన్ని కనేస్తారు, సమాజానికి వదిలేస్తారు. సమాజంలో వాడి పిల్లలు ఎటైనా తిరగవచ్చు, ఈడు మాత్రం దైవ ప్రార్థన చేస్తూ ఉంటాడు. సమాజం వినాలి ఆడు చెప్పేది, పాస్టర్ చెప్పేది సమాజం వినాలి, ఆడి బిడ్డలకు అవసరం లేదు. ఇది వాళ్ళు చేస్తున్నటువంటి నీచత్వం. పాస్టర్ని పట్టుకుంటే మీ జీవితాలు బాగుపడవు, ఎవడి జీవితాలు బాగుపడవు. మీరు ఎప్పుడైతే బైబిల్ చదవను, అక్షర జ్ఞానం కలిగిన వాడు సిబిఎన్ గారి దగ్గర నుంచి, నారా లోకేష్ గారి దగ్గర నుంచి, డీసీఎం గారి దగ్గర నుంచి అధికారులు ఎవడైతే ఉన్నారో వాళ్ళందరూ బైబిల్ పడితేనే కానీ ఈ సమాజం బాగుపడదు. సమాజం బాగుపడాలంటే వీళ్ళే ప్రభుత్వాధికారులు, అలాగే ప్రభుత్వాలలో ఉన్నటువంటి మనుషులు, ప్రజలను ఏలేవాడు చదివితేనే ఈ సమాజం బాగుపడితే, లేకపోతే వల్ల కాదు. ఓకే, ఇది మీరు జ్ఞాపకం చేసుకొని బైబిల్ చదవడం అర్థం చేసుకోండి. ఇంకేమన్నారంట ఒకసారి చూడండి. ఇంకోటి ఏమన్నాడంటే, పొట్టకూటికై ఐ ఐగుప్తీలను అసూరీలను వాళ్ళకు లోబడ్డాం మేము. బ్రతకడం కోసం ఒకప్పుడు రాజ్యాలు ఏలినటువంటి మేము బ్రతకడం కోసం కట్ల కట్ల తెచ్చుకున్నాము. ఇప్పుడు ఇంకా దిగజారిపోయి రాముడిని దేవుడిగా పూజించే మనుషులకి, అలాగే ఇంకా అసూరీలు, వీళ్ళని ఏమన్నామంటే మన గ్రంథాలు ఏముంటుందంటే అసురులు అనే పదం ఉంటుంది. మేమే దేవుళ్ళు అనేటువంటి అదొక కాన్సెప్ట్. మళ్ళీ వాళ్ళకి మేము లోబడిపోయాం అని ఈ యొక్క విలాప వాక్యాల్లో మానవుడు దేవుడికి మొరపెడుతూ రాశాడు. రాసింది ఎవరు? యిర్మీయా. అంతగా వేదన చెందుతూ ఈ యొక్క విలాప వాక్యాలు ఉంటాయి. మా తండ్రులు పాపం చేసి గతించిపోయి చచ్చిపోయారు పాపం చేసి. ఆ పాపం క్యారీ చేస్తున్నావు నువ్వు నేను. మేము వారి దోష శిక్షను అనుభవిస్తూ ఉన్నాం. ఇదే కదా ఇప్పుడు మన సిద్ధాంతాల్లో ఉంది. తండ్రులు చేసిన పాపాలు బిడ్డలకు వస్తున్నాయి. విలాప వాక్యాలు ఏనాటి కాలంలో రాశారు? హిందూ దేశము అని ఏర్పడక ముందు ఉన్నటువంటి సబ్జెక్ట్ ఇది. వెనక బోర్డు లేదు కాబట్టి నేను బోర్డు మీద ఎక్స్ప్లెయిన్ చేయడం నాకు ఇష్టం, కాకపోతే ఎక్స్ప్లెయిన్ చేయాలనే ఆలోచన వచ్చింది కాబట్టి చెబుతున్నాను. మనము ఇప్పుడున్నటువంటి సమాజంలో ఉన్నది నీవు నేను చదవాల్సింది మన పూర్వీకుల గ్రంథం. వాళ్ళు చేసిన పాపాలు దీంట్లో ఉన్నాయి.
కర్మ సిద్ధాంతం బైబిల్లో ఉంది, కర్మ సిద్ధాంతం బైబిల్ నుంచి వచ్చింది, దానిని చదవాలి. అది పవిత్రమైనటువంటి గ్రంథం ఇది. ఇదే మన ధర్మశాస్త్రం. దీనిని నువ్వు అసహించుకుంటున్నావు. ఆ మానవుడు రాసిన మన ధర్మశాస్త్రం ఏంటంటే వాడు అది కరెక్ట్ అయినది, అంటే సొంత ఆలోచనలోకి వచ్చింది. అది ఎంత సొంత ఆలోచనలో ఉందో లేకపోతే దేవుడి ఆలోచన ఉందో ఈ గ్రంథమే చదవాలి నువ్వు, నేనైనా కూడా. అప్పుడు మాత్రమే మనం సమాజానికి మంచి వాక్యాన్ని ఇవ్వగలుగుతాం. పాస్టర్లకు దశం భాగాలు ఇవ్వద్దండి ఇవ్వద్దండి. మీరు ఇంకా పాపాన్ని పెంచి పోషిస్తున్నారు. పాపాలకి అసలు ఇవ్వద్దు వాళ్ళకి. ఇస్తే ఇవ్వండి ఎంతో కొంత, ఒక మీ చేతికి మీ చేతికి అదే ఏదో జస్ట్ కానుకలు ఇవ్వచ్చు అనుకుంటే ఇవ్వండి, ఆ మాత్రం బతకాలి వాడు. మీరు అంతవరకు చేయండి, అంతేకాని దశం భాగాలు ఇవ్వాలని రూల్ ఏమి లేదు. బైబిల్ అది కొట్టేసింది. ఎందుకంటే డెమోక్రటిక్ సిస్టంలో అది లేదు. డెమోక్రటిక్ సిస్టమ్ రాకముందు ఈ సిద్ధాంతం ఉంది. ఈ దశం భాగాల సిద్ధాంతం కూడా ప్రవేశపెట్టింది యాకోబే, దేవుడు ప్రవేశపెట్టలేదు. నాకు ఇవ్వండి అనలా, మానవుడు ప్రవేశపెట్టిందని దేవుడు స్థిరపరిచాడు. ఆనాటి కాలానికి దేవుడే ఈ బృంద ఈ దేవుడే ఈ సమాజాన్ని నిర్మించాలి కాబట్టి ప్రతి ఒక్క భారాన్ని, మానవుడు చేసిన భారాన్ని ఆయన భుజాల భుజస్కంధాల మీద మోసాడు దేవుడు. ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. ఇన్ని పాపాలు ఆయన మోసుకుంటూ చివరికి ఆయన చనిపోయాడు కాబట్టి ఇది పవిత్ర గ్రంథమైంది. బ్రాహ్మణులు కానీ, అలాగే సంఘములో చదువుకున్న ఎవడైనా కానీ బైబిల్ మాత్రమే మీరు చదవాలి. ఈ పాస్టర్ల యొక్క దరిద్రాన్ని మీరు ఎండగట్టాలి. లేకపోతే దేశాలు బాగుపడవు, సమాజం బాగుపడదు. ఇదిగో ఈ రోజున ఉన్నటువంటి నరకం. నువ్వు శుభ్రంగా ఉండవని అనుకుంటున్నావు, ఒకసారి కనుక ఆ యూట్యూబ్ ఛానల్ ఒకసారి చూస్తే యుద్ధాలు ఎంత దారుణం చేస్తున్నారో, ఆ యుద్ధాలలో ఎంతమంది తల్లిదండ్రులు చనిపోయి అనాథలైన బిడ్డలున్నారో నువ్వు గమనిస్తావు. వాళ్ళు చూస్తే నీ బిడ్డలు కూడా గుర్తుకొస్తారు, నువ్వు నీకు నిద్ర పట్టదు. ఏలేవాడిని ప్రశ్నించాలి. ఏలేవాడు నరులను బానిసలుగా మారుస్తున్నాడు, వాడిని ప్రశ్నించాలి. నువ్వు ఒక ఒకదానికో కొమ్ము కాసినప్పటికీ కూడా ఆ యొక్క ఏమంటుందని ఆ జ్ఞానం వాడికి వెళ్ళిపోవాలి. ఇప్పుడు టీడీపీ ఇష్ట టీడీపీ ఇష్టపడదామని నేను ఇష్టపడతాను, కానీ తప్పనిసరిగా వాళ్ళకి విషయం చెప్పాలి. దైవ జ్ఞానం ఎలా ఉంది, మీరు తప్పు చేస్తున్నారు, చేయకూడదు అని చెప్పాలి. నా డ్యూటీ కూడా అదే. దైవ జ్ఞానాన్ని ప్రేమించే ప్రతివాడు బైబిల్ మాత్రమే చదవాలి. దీనిలో దురాత్మ, వెలుగు, ఇవన్నీ, పరిశుద్ధ ఆత్మ, ఇవన్నీ బైబిల్లోనే ఉన్నాయి. అవన్నీ చదవాలి.
ఇంకేమన్నాడంట మానవుడు ఇక్కడ? శత్రువులు సీయోనులో స్త్రీలను చెరిపిరి, యూదాపట్నంలో కన్యకలను చెరిపిరి, చేతులు కట్టి అధిపతులను ఉరిదీసిరి. అంత దారుణం చంపేశారు యూదుల్ని, ఇజ్రాయేలీలను అంత దారుణం చంపేశారు తన సహోదరుడు. ఎందుకంటే దురాత్మతో చేతులు కలిపి స తన యొక్క సొంత నరులను చంపివేశారు. చూడండి ఇక్కడ, ఎడారి ఎడారి జనుల ఖడ్గ భయము వలన ప్రాణమునకు తెగించి మా ధ్యా ధాన్యము తెచ్చుకొనుచున్నాము. అంత నీచమైనటువంటి స్థితిలో దేవుడు ఈ యూదులను ఉంచాడు, ఇజ్రాయేలీలను ఉంచాడు. నీవు నేను ఇజ్రాయేలు, యూదులు ఎవడంటే ఇప్పుడున్నటువంటి ఇదిగో ఈ చిన్న నలకంటి దేశంలో ఉన్నటువంటి నరులు, వాళ్ళు యూదులు అవుతారు. మిగిలిన యూదులు వాళ్ళు ప్రపంచమంతా ఉన్నారు. నువ్వు నేను యూదులమే. వాస్తవం చెప్పాలంటే బైబిల్ పరంగా మాట్లాడుతున్నా. ఇంకా స్ట్రాంగ్గా మాట్లాడాలంటే నేను ఆర్కియలాజికల్ వీళ్ళు మాట్లాడగలను, మా ఇంటి పేర్లను బట్టి మాట్లాడగలను మాట్లాడగలను నేను మా నాన్న పేరుని బట్టి నేను నేను ఏ జాతి చెప్పగలను నేను. కనుక నీవు నేను ప్రతివాడు చదువుకున్న ప్రతివాడు యూదుడే. యూదా అనేక జాతులుగా అనేక వంశాలుగా విడిపోయింది. ఇక్కడ కనుక్కున్నాం మనం అందరం ఒకటే, అందరం ఒకటే. బైబిల్ చదివితే ఆ యొక్క జ్ఞానంలోకి నువ్వు వస్తావు, బైబిల్ జ్ఞానంలోకి వస్తావు, సమాజాన్ని ఆలోచింపజేసే మాటలు మాట్లాడతావు. ఇంకేమన్నాడంటే వారే మాత్రము పెద్దలను గనపరచలేదు, యవనస్తులు తిరుగుబాటు తిరుగుటరాయి మోసిరి, బాలురు కట్టెల మోపు మోయజాలక తడబడిరి, పెద్దలు గుమ్మల యొద్ద కూడుట మానిరి, యవనస్తులు సంగీతము మానిరి, సంతోషము మా హృదయమును విడిచిపోయెను. ఈ రోజున ఉన్న ప్రతి వాడు డబ్బున్నోడు డబ్బు లేనోడు చేసేది ఇదే. వాడు ఎంత కొంతకాలం హ్యాపీ, తర్వాత ఉండదు వాడికి సంతోషం ఉండదు. చూడండి ఎంత నీట్గా ఎంత చక్కగా మాట్లాడుతున్నాడు. తర్వాత మేము పాపం చేసి ఉన్నాము, మాకు శ్రమ, దీని వలన మాకు ధైర్యము చెడి ఉన్నది. అవును కదా. అయితే మీరు విలాప వాక్యాలు నాలుగో అధ్యాయం చదివితే ఈ యొక్క వర్ణ సిద్ధాంతం ఉంటుంది. ఎటువంటి వర్ణ సిద్ధాంతం? ఈరోజు కూడా కృష్ణుడు వర్ణ సిద్ధాంతం ఇచ్చాడు. కులమన్నా లేకపోతే వర్ణమన్నా వేరు వేరు, ఒకడేమో రెండు ఒకటి అంటాడు, ఒకటేమో వేరు వేరు అంటాడు. వాస్తవంగా ఈ వర్ణ సిద్ధాంతం బైబిల్లో ఉంటుంది. మీరు ఇదే గ్రంథము విలాప వాక్యాలు మీరు చదివితే, విలాప వాక్యాలు నాలుగో అధ్యాయం మీరు చదివితే క్రిస్టల్ క్లియర్గా ఉంటుంది. చూడండి, ఆరో వచనం నుంచి మనం చదువుదాం. విలాపవాక్యాలు నాలుగో అధ్యాయం ఆరో వచనం. నా జనుల కుమారి చేసిన దోషము సొదొమ పాపము కంటే అధికము. ఎవరనూ దాని మీద చెయ్య వెయ్యకుండానే నిమిషములో ఆ పట్టణము పాడు చేయబడెను. దాని ఘనులు ఘనులు ఇప్పుడు మీరు త్రిభుజాకారం మీ మనసులోకి రావాలి. దాని ఘనులు హిమము కన్నా శుద్ధమైన వారు. శుద్ధమైన వాడు ఎలా ఉంటాడు? అపరిశుద్ధుని దగ్గర రానివాడు, రే దొరకబో అంటాడు. ఒక వర్గం. రెండు, వారు పాల కంటే తెల్లని వారు. ఇంకొకడు వస్తాడు, లే వాడు గనుడే, నేను ఇంకో జాతి, నేను తెల్లని వాడిని, వాడు పరిశుద్ధంగా ఉంటే వాడు తర్వాత. వారి శరీరములు పగడముల కంటే ఎర్రనివే, నువ్వు ఇంకో రంగోడివి. తర్వాత వారి దేహకాంతి నీలము వంటిది. ఈ గనులు ఇన్ని రకాలుగా విడిపోయారు. విడిపోయిన సంతతి ఏముంటుందంటే మేము అగ్రవర్ణాలం, తోపులం, తురప తుపాకులం అంటున్నారు. కానీ నేలకేసి కొడితే ఈరోజు కూడా జాబుల కోసం పరిగెడుతున్నారు సంగతి గమనించట్లా. దేవుడు వాడు పితరులు చేసిన పాపాల కోసమే ఈ బిడ్డల్ని ఇంత సర్వనాశనం చేస్తే ఈ వీడి గ్రహించట్లేదు ఈ విషయాలను. సభ్య సమాజం మర్చిపోయింది. రాబోయే కలిసి అన్నం తిందాం, నువ్వు నా కులం కదా పా అంటాడు. వాడే పారాయబడినోడు, రారా బాబు కొంచెం ఆకలి, నీకు ఆకలి ఉంటే తిందుకుని రారా అంటే నేను రాను, మేము పెద్ద పరిశుద్ధులం తెలుసా, గనులం మేము, కొంపలోకి పోతే సరిగ్గా తిండి ఉండదు, తిండి ఉండదు వాడికి. ఇటువంటి నీచమైనటువంటి మనుషుల మధ్య దైవ సమాజం ఎలా నిలబడగలుగుతుంది? నిలబడలేదు. ఇవి కాదా మీరు మాట్లాడేసిన మాటలు? ఏమంటారు పాస్టర్లు? సిగ్గుమల్లం చేతి నత్తి మాటలు మాట్లాడుకుంటా. ఇప్పుడు ఎన్ని వచ్చినారు మనకి? శుద్ధమైన వారు ఒక జా ఒక తరగతి, తెల్లని వారు రెండో తరగతి, పగడముల కంటే ఎర్రనోళ్ళు మూడో తరగతి, నాలుగో తరగతి దేహ కాంతి నీలము వంటిది నాలుగో తరగతి, ఐదో తరగతి ఒకడు ఉన్నాడు. ఆడి పేరు ఏంటంటే అట్టి వారి ఆకారము బొగ్గు కంటే నలుపైంది. వీడు ఐదో వాడు. వర్ణ సిద్ధాంతం ఇలా ఉంది. ఇది ఎగ్జాక్ట్గా వర్ణ సిద్ధాంతం. ఇది ఇప్పుడు కాదు, ఇది ఏనాటిదో పురాతన కాలం నుంచి ఉన్నటువంటి ఆచారం ఇది. మన దేశంలో ఇన్ని రకాల వాళ్ళు ఉంటారు. మీరు యూట్యూబ్లో చూస్తే అరబ్, ఇరాన్, ఇరాక్ దేశాల్లో అసలు ఎక్స్ట్రాడినరీ పిల్లలు ఉంటారు, చాలా చక్కగా ఉంటారు. ఇట్లా జస్ట్ ఇట్లా గిల్లామంటే ఇక ఆ ప్రాంతంలో ఇక బ్లడ్ కనపడద్దు, అంత చక్కగా ఉంటారు.
ఇది వర్ణ సిద్ధాంతం. మరి కృష్ణుడు ఎక్కడి నుంచి వచ్చాడు? భగవద్గీత ఆ విషయం చెప్పదు, దానికి అంత సీన్ లేదు. భగవద్గీత యెషయా గ్రంథం నుంచి తీసుకుంటారు. భగవద్గీత బీసీ రెండు వందల యాభై సంవత్సరాలు రాస్తే అండ్ ట్రాన్స్లేట్ చేయబడి రాస్తే, యెషయా గ్రంథం బీసీ సెవెన్ హండ్రెడ్లో వచ్చింది. అది ఆ యెషయా ఆనాటి కాలం వాడు. కాలాన్ని మనం సరి చూసుకుంటే బైబిలే ప్రధానమైన గ్రంథం, భగవద్గీత కాదు. భగవద్గీత పట్టుకొని జనం చంపేయడం కాదు, అది కథల పుస్తకం. అది నా ముందుకు వచ్చే మాట్లాడమని ఎవడు చూద్దాం, ఎవడైనా కానీ I don't care, ఎవడైనా రావచ్చు, నా ముందు నిలబడి మాట్లాడమని చూద్దాం. నేను పరిశోధన చేసేవాడిని, నేను బైబిల్కి స్పోక్స్ పర్సన్ నేనే, బైబిల్ కోసం నిలబడేది నేనే రా, దేవుడు నిలబించిన నియమించిన వాడిని. అలాగని పరిశుద్ధుని కాదు రోయ్, గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి ఈ విధంగా భారతదేశంలో ఉన్నది వర్ణ సిద్ధాంతం. ఇక్కడ క్రిస్టల్ క్లియర్గా ఉంది. వారు ఎక్కడ ఉంటుందంటే విలాప వాక్యాల్లో ఉంటుంది. అది విలాప వాక్యాల్లో ఈ వర్ణ సిద్ధాంతం ఉంది. మేము గనులు ఇన్ని రకాలుగా విడిపోయాం, మేము ఇన్ని రంగులుగా విడిపోయాం. మేము మేము ఎలా ఉన్నారట? హిమమైనోడు కూడా ఒక రంగోడు, తెల్లనోడు ఒక రంగోడు, ఎర్రనోడు ఒక రంగోడు, నీలము వంటి రంగు, నీలము నీలము వంటి రంగు కూడా ఒకడు, చివరికి బొగ్గు రంగు. ఆఫ్రికన్స్ మన ఇండియాలో ఉంటారు కదా, కొన్ని కొంతమంది జాతులలో రకరకాల నల్లోళ్ళు ఉంటారు కదా. ఐదు వర్ణాలు ఇక్కడే వచ్చేసినాయి. మరి ఇంకా ఇంకేం కావాలి ఇప్పుడు నీకు? ఇంకా ఐదు వర్ణాల సిద్ధాంతాలు ఉన్నోడివే కదా, చదువుకోండి. ఇంకా ఉంది, నేను చాలా సబ్జెక్ట్ నేను జస్ట్ సబ్జెక్ట్ సర్ఫేస్ లెవెల్ ఇస్తున్నాను, ఇంకా డీప్కి వెళ్ళిపోయి ఏలే వాడి దగ్గరికి వెళ్ళిపోవాలి. అర్థమైందా? నేను అచ్చంగా జనాన్ని ఏలటం కోసం దేవుడు నన్ను పుట్టించాడన్న ఒక ఈగోయిస్ట్ ఉన్నాడు కదా మూడి అనేవాడు, ఆడువాడని అంట. ఆడవాళ్ళు బట్టలు తీస్తుంటే ఈ నా కొడకల్లారా, మీరొక ఏలేవులరా సమాజాన్ని, ఎంగిలి జాతి లంజా కొడకల్లారా. రాజ్యాంగం లేకపోతే మీ తల్లుల బట్టలు ఓడదీసి నడివీధిన దీపిన రోజులు ఉన్నాయి. ఆడవాళ్ళ బట్టలు నడివీధిన ఉప్పదీశారా లంజా కొడక. ఓల్డ్ టెస్టిమెంట్ చదివితే నీకు అర్థమవుద్ది. అప్పుడు రాజ్యాంగాన్ని అడ్డం పెట్టుకొని సమాజాన్ని చంపుతున్నారు సిగ్గుమాలిన జాతి లంజా కొడకలారా. Are you Hindu? ఎలా ఎవరో హిందువి? ఏ రకంగా హిందూ అయ్యో? హిందూ అనే పదానికి అర్థమే తెలియని ఒక నీతి మాలిన సంకరజాతి లంజా కొడకవే. దీనిలో వర్ణ సిద్ధాంతం ఎంత క్రిస్టల్ క్లియర్గా ఉంటే నీ అమ్మ కాళసం నుంచి విడిపడ్డవరా లంజా కొడక. ఎవడదా దేశం? నీ అమ్మద దేశం? నీ అబ్బద దేశం? ఎవడదా దేశం? నీ తల్లిది కూడా కాదు కదా. అదే పుట్టడానికే, అది బతకడానికి అంత మాత్రం బతికింది. అది దేశం ఎవరిదో ఎక్కడి నుంచి వచ్చిందో దేవుడైన యెహోవా క్రిస్టల్ క్లియర్గా చెప్తాడు, వెళ్ళి చదువుకో.